ఎందుకు వచ్చారు జిమ్కి ఎందుకు వస్తారా బటన్ కొట్టుకోవడానికి వర్కౌట్ చేస్తాను వస్తారు సరే వస్తే వచ్చారు కానీ ఎప్పుడు వెళ్తారు వేగదా వచ్చింది అని ఎవరు లేరండి జిమ్ లో నేను వచ్చేసా బా దెబ్బ మీద దెబ్బ పదకొండో తారీఖు సినిమా రిలీజ్ ఉంది ప్రమోషన్లు పెట్టుకుని నువ్వు ఇక్కడ తిరగడం ఏంటి ఫిట్ ఉండాలి కదా నువ్వు అంత ఫిట్ గా ఉండాల్సిన ప్రమోషన్ కి అయినా నువ్వేం చేస్తున్నావు ఇవాళ సార్ గుంట్లో బాగోపోతే

త్వరగా చేసుకొని వెళ్ళిపోండి ఒక అరగంటలో వెళ్ళిపోవాలి మీరు ఉంది స్లాట్ అంటే ఏం కావాలని డిసైడ్ చేసుకోండి ఏం కావాలి నాకు ఇది ఇంత కావాలి అరగంటలో రావడానికి ఏదైనా సిగ్గీ డెలివరీ బైసేపు బాబు ఆ రేలింగ్ చూడు ఎలా ఉందో ఎలా ఉంది నాకు బాగా కావాలి ఏం కావాలి నాకు ఇక్కడ నుంచి ప్యాక్స్ కావాలి అరగంటలో వచ్చేయాలి అక్కడి నుంచి ఇక్కడ దాకా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అరగంటలో వచ్చేయాలి సరే ఫస్ట్ మీరు ఎక్కడ మోల్కి వెళ్ళి ఎక్కడ కన్నా వామప్ చేయండి వామప్ప వామప్ అంటే నేను వామప్ కూడా తెలియదా సరే పోయారు ఇద్దరు ట్రైనర్ నువ్వు కదా నువ్వు చెప్పకపోతే ఎదురు అంటే చెప్తుందా రెండు చేతులు ఎలా చెప్పండి అలా కాదంట వెనక్కి నాది కాదు మీది ఇదిగో సరే సార్ సరే వద్దులే వామపోద్దు వామపోద్దు డైరెక్ట్ వర్క్ కూడా వెళ్ళిపోతావు అక్కడ ఫైవ్ కేజీస్ డౌన్లో ఉంటాయి తెచ్చుకోండి ఓకే ఓకే వెళ్ళేటట్లేరు అని వచ్చేటట్టున్నారు ఏం చేయాలి ఏదో ఒకటి పంపించేది తెచ్చుకున్నాం వన్ వన్ ఫోర్ వన్ ఏంటి వచ్చేసేది ఒక ఫైవ్ కేజెస్ డబ్బు ఉంది అది తెచ్చుకోమని చెప్పారంటే మొత్తం కలిపి యాడ్ చేస్తారేంటి తీసుకురావాలి

నెక్స్ట్ ఏం చేయాలి కాదు ఫైవ్ ఫైవ్ కేజెస్ నంబులు తీసుకుంటారు ఇప్పుడేంటి ఫైవ్ ఫైవ్ తెచ్చుకుంటే చాలు ఫైవ్ ఫైవ్ కేజెస్ తెచ్చు ఏదో ఒకటి చెప్పి మరోడి సినిమా ప్రమోషన్ కి పంపించేది ఇది వేయట్లేదు ఏంటి లెగ్స్ లెగ్జా వర్కౌట్ ఏమయ్య ఇది బైసాబ్కే అయ్యా వైసాగ్ కింద దాకా ఇలా అంతేనా ఓకే తెచ్చాము ఇప్పుడు ఏం చెప్తా ఎందుకు మీరు బిగినర్స్ కాబట్టి మీకు డబ్బులు నాది ఆల్రెడీ ప్రొఫెషనల్ బాడీ కాబట్టి కొంచెం ఎవరిది ఎందుకు అరుస్తున్నావు అరిస్తేనే వస్తే అని నేను ఫీల్ కోసం అరుస్తున్నాను ఆపండి ఏప్రిల్ సినిమా రిలీజ్ అన్నాం ఫిట్గా ఉండడానికి వచ్చానని చెప్పి మరి మన సినిమాలో సీన్లు సీన్లు లేకుండా సినిమాలో ఉంటుందా అడిగేది మొత్తం సినిమాలో పెద్ద పెద్ద సీన్స్ కదా ఏంటి యూట్యూబ్ షార్ట్స్ లో పెట్టుకోవడానికి చిన్న బిట్స్ లాంటివి వదులు సాంగ్స్ బిట్స్

ఇది కూడా నువ్వే చేసావు ఇలాగా అవి మనమే వెళ్ళేది చేత్తు ఇవన్నీ వద్దు కానీ మీరు నాకు ఎందుకు తేడాగా ఉంది కానీ ఆ మన సాంగ్ ఎరగొడి టచ్ లో ఉండి రబ్బి అసలు ఏంటి ఆ సింగిల్ షాట్ డాన్స్ అదేసలా మెంటల్ నేను నేర్చుకున్నా యాజ్ స్టేజ్ చేయగలను మరే మంచి రీల్ ఒకటి చేయొచ్చు కదా డాన్స్ వేస్తే రీల్ చేద్దాం ఉంది కానీ ఆ అమ్మాయితోనే చేస్తే బాగుంటుంది అని ఆగి ఆ అమ్మాయి ఆస్ట్రేలియాలో ఉంటుంది సరే అంతా నాకు వీసా ఉంది ఓకే నేను కూడా వస్తాను సాంగ్ అయిన మేమే సాంగ్ చేయం వేరే సాంగ్ చేస్తాను నాకు అమ్మాయి నెంబర్ చాలండి ఏంటి ప్రతి దగ్గరికి వచ్చేస్తానని చెప్పానంటే ఎలాగా నేను వచ్చికో హలో వచ్చిందా భలే ఉంది నీకు ఎప్పుడు వస్తుంది అలాగా ట్రైనర్స్ ఓ ట్రైనర్స్ రాదా ట్రైనర్ ట్రైనర్ బాడీ లూజ్ హలో హల్క్ ఇది బల్క్ ఇది బల్క్ అయినా బాగైందా ఎందుకు ఎందుకు మరి ఎంత పగ ఎందుకు ఎందుకు నేను ఇంకొంచెం ఇంకో అరగంట ఎక్స్ట్రా ఉందాం అనుకుంటా నాకు ఇంత బాగా ట్రైన్ చేస్తున్నారా నేను టూ అవర్స్ ఉందాం అనుకుంటా నేను మీకు ఇచ్చే స్లాట్ అరగంట అంత మించి ఉంటే కుదరదు మీరు మాకే అవసరం లేదు ఇప్పుడు కొత్త ఇద్దరు క్లైంట్లు అసలు వాళ్ళకి చెప్పాలి చేసుకుంటాం ఎన్నిసార్లు నువ్వు మేము ఉంటే నువ్వు రూమ్ లోకి వెళ్ళి క్లైంట్స్ తో ఉన్నాం మేమే డిస్టర్బ్ చేసాం నిన్న మీరు వెళ్ళి షోల్డర్ మెషిన్ దగ్గర షోల్డర్ కొట్టండి మేసరు ఇప్పుడు షోల్డర్ రాడ్ అంటే వన్ రాడా టూ రాడ్స్ ఏమైనా ఒక షోల్డర్ ఉంటుంది రెండు షోల్డర్ ఉండగా టూ రాడ్స్ లేపాలి టూ రాడ్స్ టూ రాడ్స్ లేపండి నాకేం చెప్పలేదు ఏంటి కింద ఉన్నప్పుడు అడగొచ్చుగా పైకి ఎక్కి అడగాల కింద ఉన్నావుగా ఇప్పుడు కింద ఉన్నావుగా ఏ యాడ దొరికి సంతర ఇదే టూ రాడ్స్ లేపండి టూ రాడ్స్ చెప్పచ్చు కదా అయ్యా అది సారీ నా మిస్టేక్ హలో మాస్టరు షోల్డర్ రాడ్స్ అంటే అవి కాదయ్యా ఇది వచ్చింది వచ్చింది పుష్ప వన్ సైడే సార్ ఇది చేస్తే మన టూ సైడ్స్ ఏంద్ర అయ్యా హలో ఎస్ ఏం చేస్తున్నారు షోల్డర్ ఏంట ఇద్దరు మంచి కొట్టే దగ్గర ఏంటిది రెండు రాడ్స్ రెండు చేతుల్లో ఇలా పట్టుకొని చెస్ట్ అప్ చేసి ఇది కొట్టాల్సిందే ఇద్దరు ఒకేసారి ఒకరు అయిపోయిన తర్వాత ఇంకోటి చేయాలి ఏంటి ఇద్దరు ఆడుకుంటున్నారు ఇక్కడ మాకు ఇద్దరు కావాలి షోల్డర్స్ అవునా ఫస్ట్ ఒకరు చేయండి దాని తర్వాత అయిపోయి ఇంకోటి చేయండి అప్పుడు మాస్టర్ లేట్ గా వస్తాయి షోల్డర్స్ నేను ఇక్కడ కాదు కానీ అడ్రండి చెప్తాను ఇంతలా చేస్తాడంటే బైసెప్సా ఓయ్ ఆహ నేనేత్తానే కాళ్ళు మరిదే కాళ్ళు రెండు కాళ్ళు కాళ్ళు ఎత్తారంటే గ్యారెంటీ నెక్ ఎత్తాయి ఓ కాలు కాళ్ళకి ఎత్తుగా నెక్కకి ట్రై చెప్పు పైసెప్ అంటారంటే బామ్ మే నేను అసలు కాస్టిఫికేషన్ జస్ట్ ఆటిట్యూట్ కోసం అలా పట్టుకుంటాం మాస్టర్ ఇలాంటిది ఏమన్న ట్రై చేద్దాం ఓయ్ మీకు ఎలా వస్తాది ఆ విత్న్ టూ మంత్స్ సేమ్ హెయిర్ స్టైలా హెయిర్ స్టైల్ ఆట

పడుకొని ఊపిరి గట్టిగా లోపలి తీసుకొని మెల్లిగా వదులుతూ పైకి లాగా ఉండవు రేట్ యాక్సిడెంట్ అంటే పడుకున్నానండి అంటే పడుకుంటా చేస్తానని పడుకున్నావు మీకు యాబ్స్ కష్టం చెస్ట్ కష్టం షోల్డర్ కష్టం బైసెప్ కష్టం వర్కౌట్ ఆ ఏం చేయాలంటోనే ఇది ఏ పార్ట్ కి ప్రతి బ్యాక్ ఏ బ్యాక్ ఏ ఉంటుంది ఏయ్ నాంగండేయ్ మీరు ఇద్దరు తల భరించేలాగా నేను కనకొచ్చి ఏదో రిలాక్స్ అవుతుంటే ఇది కూడా వర్కౌట్ అనుకుంటారు

అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమా రిలీజ్ అవుతుంది ఖచ్చితంగా వెళ్ళి మీరు నీర థియేటర్స్ అందరూ చూడండి సరేనా చెప్పేసాను మీరు వెళ్తారా మా సినిమా ఆంధ్ర తమిళనాడు బార్డర్ కాబట్టి వాళ్ళు కూడా చూడాలి కాబట్టి ఎల్లారి ఎల్లారి వనకం ఏప్రిల్ లెవెన్త్ అక్కడమ్మా ఇక్కడ మలయాళం కాదు ఏప్రిల్ లెవెన్త్ అది అక్కడమ్మా ఇక్కడ అబ్బాయి తమిళ రిలీజ్ పడిగా

మీరు పోండి అయ్యా మాస్టర్ వచ్చిన పని అయిపోయింది త్వరగా వెళ్ళండి వాళ్ళు వచ్చేస్తారు ఎవరు రావాలమ్మా బుజ్జి పండు ఇద్దరు వస్తున్నారు లేడీస్ మనమే ట్రైనింగ్ ఇచ్చేదాన్ని ఎవరు బుజ్జి పండు బుజ్జి బుజ్జి పండు నేర్చుకోమాస్టర్ బుజ్జి పండు మీ